హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నూట తొంభైవ నామం, రెండక్షరాల నామం దుర్గా. ఇది చాలా విశేషమైనటువంటి నామం, నిత్యం సాధన చేస్తూ ఉండాల్సినటువంటి నామం. ఈ దుర్గా అనేది ammavaaru దుర్గముడు అనే రాక్షసుణ్ణి చంపిన తర్వాత అమ్మవారికి ఆ పేరుతో పిలిచారు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులయమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్మల నుండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలని పోతనామాత్యుడు చెప్పారు. ఆ తల్లి దుర్గమ్మ అవతార విశేషమే ఒక మహా అద్భుతం. లోకాలను రక్షించేందుకు చిదగ్ని నుంచి అవతరించినటువంటి అవతారం, రాక్షస సంహారం చేసి తల్లిగా మనందరినీ పరిపాలించినటువంటి అవతారం, దేవతలు నిత్యం కొలుచుకునేటువంటి అవతారం ఆమె చండి, ఆవిడే చాముండి, ఆవిడే దుర్గా, ఆవిడే అంబ, ఆమె అంబ అంబిక, ఆమె జగజ్జనని, ఆమె లలితాపరాభట్టారిక. ఈ యొక్క విశ్వరూపం దుర్గా అవతారం. బుద్ధిబలం, దేహబలం, ఆయుధ బలం, అన్ని రకాలైనటువంటి బలాలు ఉండి ఎలాంటి శత్రువునైనా సరే, దాటసఖ్యము కాని వాడైనా సరే దుర్గా అనేటువంటి దుర్గముడు అనేటువంటి రాక్షసుని చంపి దేవతల్ని కాపాడి ammavaaru దుర్గా అన్న నామంతో ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తున్నారు. లోకాన్ని దుర్గతి నుంచి కాపాడటానికి వెలసినటువంటి రూపం దుష్ట సంహారం చేసి లోకకంటకులకు సంహరించి లోక శాంతిని కలిగించి ఆమె చేత మరణించిన వారికి కూడా మోక్షాన్ని ప్రసాదించినటువంటి తల్లి దుర్గమ్మ. మనలోని దు అనగా చెడ్డ స్వభావాన్ని చెడగొట్టి దాటసఖ్యము కానటువంటి వాటిని దాటించి కష్టమైనటువంటి కార్యక్రమములను సానుకూలపడినట్లు చేసి మనలో ఉన్నటువంటి శక్తి స్వరూపిణి. సృష్టినే కాదు, త్రిమూర్తులు సైతం కష్టకాలంలో మనం తలుచుకునేటువంటి ఒకే ఒక్క స్వరూపం దుర్గా. అందుకే దుర్గ పూజ చాలా విశేషమైనటువంటిది. మొత్తం తొమ్మిది మంది దుర్గలున్నారు, వాళ్ళని నవదుర్గలు అంటారు. ఈ నవదుర్గలతో పూజ ఆశ్వయుజ మాసంలో మనం చేస్తున్న శరన్నవరాత్రుల్లో చాలా విశేషంగా చేస్తూ ఉంటాం. అమ్మవారే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి, ఇలా తొమ్మిది మంది దుర్గలున్నారు. ఈ తొమ్మిది మంది దుర్గలనే నవదుర్గలు అంటారు. ఇన్ని అవతారులున్నా కూడా ముఖ్యమైన రూపం మాత్రం అమ్మ దుర్గమ్మే. కాబట్టి తొమ్మిది సంవత్సరాల వయసు గల బాలికగా కుమారి దుర్గా అని చెప్పి అమ్మవారి పేరుంది. అమ్మవారికి దుర్గాదేవి బీజాక్షరం దుమ్.
అమ్మవారి దుర్గా అనే నామానికి దుర్గముడనే రాక్షసుని సంహరించింది కాబట్టి దుర్గా అన్న నామం వచ్చింది. తొమ్మిది సంవత్సరాల బాలికగా కుమారి దుర్గా అనేటువంటి పిలువబడుతుంది. మనలో ఉన్నటువంటి చెడ్డతనాన్ని వెడలగొట్టి దాటసఖ్యం కానిటువంటివన్నీ దాటిచ్చి మన చెయ్యి పట్టుకొని నడిపించగలిగినటువంటి శక్తి దుర్గా. ఇది దుర్గానామానికి అర్థం. మరి ఇంత దుర్గానామాన్ని మనం జపం చేస్తుంటే మనకేం జరుగుతుందండి అంటే, జీవితానికి సరిపడా బాధలు అనుభవిస్తుంటారు కొంతమంది, అది వాళ్ళ కర్మ ఫలితం. ఒకళ్ళ మోసానికి బలి కావడం కూడా అలాంటి కర్మే. ఎటువంటి ఆపద, ఎటువంటి కష్టంలో అయినా సరే దాన్ని దాటించగలిగినటువంటి శక్తివంతమైన తల్లి అవతారం దుర్గా. ఒక ధైర్యం దుర్గాదేవి. గ్రహస్థితిని మార్చగల శక్తి ఈవిడకున్నది కనుక ఈవిడ గ్రహపీడా నివారణకు కూడా మనం ప్రతి అష్టమి రోజు అమ్మవారిని పూజించుకోవాలి. అలాగే మన జన్మ నక్షత్రం రోజున కూడా అమ్మకు పూజన చేయించాలి. ఎక్కడైనా సరే దుర్గా ఆలయంలో దీపాలు వెలిగించుకోవాలి. ఆ తల్లి అనుగ్రహంతో ఎటువంటి సమస్య అయినా సరే త్వరగా పోతుంది. ఓం దుమ్ దుర్గాయై నమః అంటే ఎలాంటి శక్తి ఎలాంటి కష్టమైనా పోతుంది. అమ్మని మనం కనుక జపం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని తీసుకొని లలితా సహస్రనామాన్ని అనుసంధానం చేస్తే, మొత్తం సంపుటీకరణ చేసుకుంటూ అనుసంధానం చేసుకుంటే అత్యంత అద్భుతమైన ఫలితం ఇస్తుంది. ఇట్లా కనీసం మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజులు చేసుకుంటే ఎలాంటి సమస్య అయినా సరే పోతుంది. లేదు మాకంత వ్యవధి లేదు, మాకంత కుదరదండి అనుకుంటే మంగళవారం, శుక్రవారం, ఆదివారం నాడు, అలాగే మాసంలో వచ్చే రెండు అష్టమి తిథుల రోజుల రోజుల్లోనూ ఖచ్చితంగా ఈ నామాన్ని సంపుటీకరణ చేసుకొని లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు తీసుకొని ఇస్తుందమ్మ. అలాగే మంగళవారం అష్టమి, మంగ శుక్రవారం అష్టమి, ఆదివారం అష్టమి, ఇలా అరుదైన తిథులు కలిసి వచ్చిన రోజున కూడా మీరు కనుక అమ్మవారికి దీంతో కుంకుమ పూజ చేసుకుంటే అతి శీఘ్రంగా మన కష్టాలన్నింటినీ తొలగితీస్తుంది అమ్మ. ఎలాంటి కష్టం నుంచి అయినా సరే మనల్ని రక్షిస్తుంది. మనసులో నిత్యం దుర్గాయే నమః, దుర్గాయే నమః, దుర్గాయే నమః, దుర్గా దుర్గా దుర్గా. ఇదివరకు చిన్నపిల్లలకి ఇంట్లో పేర్లు ఇలాగే పెట్టేవాళ్ళు. దుర్గా, lalithaparameswari ఇలాంటి పేర్లతో వాళ్ళని పిలుచుకుంటే మనం నామం జపం చేసినటువంటి ఫలితం వస్తుందని. ఈ రోజుల్లో అన్ని రోజీ, కూజీ, చిన్న బుజ్జి ఇలాంటి పేర్లు వస్తున్నాయి. కానీ అసలు ఒక్కొక్క పుట్టినప్పుడు పెట్టే నామం వల్ల కూడా మనం తరించిపోతూ ఉంటాం. ఇంట్లో ఎవరిదన్నా పిల్లకి దుర్గా అన్న పేరు పెట్టుకున్నాం అనుకో, పదిసార్లు దుర్గా దుర్గా అని పిలిస్తే ఆ పిల్లని పిలిచినట్టే కాదు, అమ్మని కొలిచినట్టు కూడా అవుతుంది. అలా ఈ దుర్గానామానికి విశేషమైనటువంటి అర్థం ఉంది. కాబట్టి సతతం దుర్గానామాన్ని జపిస్తున్న వాడికి ఎటువంటి కష్టాలు దగ్గరికి చేరవని చెప్పి దేవి భాగవతం చెప్తోంది. ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.